అయిన తర్వాత 2014 నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు అంటే 4 సంవత్సరాల కాలంలో ఏం చేశామో దమ్ముగా ధైర్యంగా గడపకెళ్ళాం. ఆ అక్కకి, ఆ చెల్లెమ్మకి, ఆ అమ్మకి చెప్తూ ఈ 8 నెలల 7 నెలల సంవత్సరం నుంచి తిరుగుతూ ఉన్నాం. గ్రామాల్లో తిరుగుతున్నాం, ప్రతి గడపకి వెళ్తా ఉన్నాం. భారతదేశ చరిత్ర చూసుకోండి, జాతీయ పార్టీలు ఉంటాయి, ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, 28 రాష్ట్రాల్లో చాలామంది ముఖ్యమంత్రులు ఉంటారు. కానీ చరిత్ర పుటల్లో ఏ శాసనసభ్యుడైనా ప్రతి గడపకి కూడా వెళ్ళి ఎన్నికలైన తర్వాత ఇదిగో అమ్మా, ఇదిగో మన జగనన్న నీ ఇంటికి పంపించాడు, ఇదిగో అమ్మఒడి, ఇదిగో చేయూత, ఇదిగో ఆసరా, ఇదిగో కాపు నేస్తం, ఇదిగో పెన్షన్, ఇదిగో ఇళ్ల స్థలం ఇచ్చాం, ఇల్లు కట్టించాం, పిల్లలకి చదువులు చెప్పించాం, ఒక్కటి కాదు రెండు కాదు ఇన్ని రకాల పథకాలని మీ గడపకి చేర్చాడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పే దమ్ము ధైర్యం మాకు మనసుంది కాబట్టి, మాకు ప్రేమ ఉంది కాబట్టి, ఆ ప్రేమతో మేము ఆ గడపకి వెళుతున్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లి అందరూ కూడా, అవ్వ తాత అందరూ కూడా ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని మా బిడ్డ జగన్, మా తమ్ముడు జగన్, మా అన్నయ్య జగన్ అన్న అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదరిస్తున్న పరిస్థితులు. ఈరోజు తగుదునమ్మా అంటూ 85% ఫెయిల్ అని చెప్పావే, రమ్మని అడుగుతా ఉన్నా. ఎక్కడికి రమ్మంటావు చెప్పమని అడుగుతా ఉన్నా. మీలాగా మోసం చేయటం కాదు, మీలాగా మేనిఫెస్టోని తీసి దిండు కింద పెట్టుకొని పడుకోవటం కాదు, మీలాగా మేనిఫెస్టోని చించి చంకలో పెట్టుకోవటం కాదు, మీలాగా మేనిఫెస్టోని తీసుకెళ్ళి పచారీ కుట్టులు అమ్ముకోవటం కాదు, పొట్లాలు కట్టుకోవటం కాదు, చెనక్కాయల వాళ్ళకి ఇచ్చి చెనక్కాయలు పార్సిల్ చేసుకోవటం కాదు. ఈరోజు మేనిఫెస్టోను అమలు చేశాం కాబట్టి, ఈరోజు మీ అందరూ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదిస్తున్నారు కాబట్టి, రాష్ట్రం మొత్తం కూడా ఒక్క తాటి మీదకి వచ్చారు కాబట్టి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకుల పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్న పథకాలు, ఆయన మాకిస్తున్న లబ్ధి ప్రతి గడపలో మాకు ముందడుగు వేస్తూ ఉన్నాం. ప్రతి గడప ఆనందంగా ఉంది, ప్రతి గడపలో ఉన్న అక్క చెల్లెళ్ళు అన్నతమ్ములు సంతోషంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఉంటే, ఈ ముత్తైదులందరూ కలిసి, పెద్ద ముత్తైదులందరూ కలిసి మేనిఫెస్టో ఫెయిల్ అయిందంట. ఏం ఫెయిల్ అయిందో చచ్చినాడు. ఫెయిల్ అయింది ఎవరు?
ఫెయిల్ అయితే ఏదో మేము మా మేనిఫెస్టో 2014 మేనిఫెస్టో బాగా చేసాం, బాగా చేస్తే మీరు ఎందుకు 23 సీట్లకు పడిపోతారు బాబు, పరిమితం అయిపోతారు బాబు? దిక్కులేని ఎదవల్లాగా ఎందుకు తయారవుతారు మీరు? ఈరోజు మేము చెప్తా ఉన్నాం, దమ్ముగా చెప్తా ఉన్నాం, మేనిఫెస్టో అమలు చేశాం కాబట్టి, హామీలు నెరవేర్చాం కాబట్టి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జరిగే ఎన్నికల్లో 175 సీట్లలో గెలవబోతా ఉన్నాం. Why not 175 అనే దిశగా అడుగులు వేస్తా ఉన్నాం. ఈరోజు దిక్కు దివాణాలైన తెలుగుదేశం పార్టీ, తెగులు పట్టిన తెలుగుదేశం పార్టీ, ఆ నాయకుడికి కనీసం నాది గ్యారంటీ అని చెప్పి చెప్తా ఉన్నావే, గ్యారంటీ లేని నాయకుడు ఎవరైనా ఉన్నా అంటే చంద్రబాబు నాయుడు. ఇందాక చెప్తా ఉన్నాడు, మా లీడర్కి ఇల్లు ఉంది, అడ్రస్ ఉంది. ఎక్కడ అచ్చెన్నాయుడు చెప్పు, చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడా? చంద్రబాబు నాయుడు డోర్ నెంబర్ ఎక్కడా? చంద్రబాబు నాయుడు ఆధార్ కార్డు ఎక్కడా? అచ్చెన్నాయుడిని అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, నువ్వు అసలు నీకు ఈ రాష్ట్రంతో నీకేం పనే? చంద్రబాబు నాయుడికి ఏం పనే? Address, door number, Aadhaar card లేని ఈ వ్యక్తులు, విషాన్ని చిమ్ముతున్న ఈ వ్యక్తులు, మేనిఫెస్టో అమలు చేస్తే అమలు చేయలేదని చెప్పేసి అబద్ధాలు చెప్పే ఈ వ్యక్తులు 2014 నుంచి 2019 దాకా వీళ్ళ మొత్తం కూడా హామీలను నెరవేర్చారు. సిగ్గు లేదు, సిగ్గు లేదు. రుణమాఫీ మొత్తం కూడా పూర్తిగా రైతు రుణమాఫీ చేస్తాను, ప్రతి పైసా చెల్లిస్తానని చెప్పిన ఈ దిక్కుమాలిన ఈ చంద్రబాబు నాయుడు రైతులను మోసం చేశాడు. డ్వాక్రా అక్క చెల్లెమ్మలు మొత్తం కూడా రద్దు, పూర్తిగా మీ రుణాలన్నీ నేను రద్దు చేస్తా, మీకు రుణమాఫీ చేస్తానని చెప్పిన ఈ దిక్కుమాలిన ఈ చంద్రబాబు నాయుడు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరూ కూడా మోసం చేసిన ఈ చంద్రబాబు నాయుడు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పి నిరుద్యోగుల్ని మోసం చేసిన ఈ చంద్రబాబు నాయుడు, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు, వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మేనిఫెస్టో గురించి మాట్లాడతారా? మీరు ఇటువంటి చిల్లర వేషాలు వేయబట్టి ఆ మేనిఫెస్టోని తీసుకెళ్ళి ఆ కనీసం వెబ్సైట్ నుంచి తీసిపారేసిన ఈ తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ప్రజలు నమ్మరుగాక నమ్మరు, చంద్రబాబు నాయుడిని నమ్మరుగాక నమ్మరు. కాబట్టి మీ పాపం పండింది. మీరు చేసిన దుర్మార్గాలన్నీ కూడా అంతా ఇంత కాదు కాబట్టి మిమ్మల్ని ప్రజలు 23 సీట్లకు పరిమితం చేశారు. ఈరోజు నమ్మకంగా చెప్తాం, ధైర్యంగా చెప్తున్నాం, విశ్వసనీయతతో విలువలతో రాజకీయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రతి గడపలో కూడా సంతోషం, ఆనందం వెల్లువిరుస్తున్న ఈ పరిస్థితులు ఎవరు? భారతదేశ చరిత్ర చూసుకోండి. ఏ రాష్ట్రంలో అయినా ఏ ముఖ్యమంత్రి అయినా బటన్ నొక్కుతా ఉన్నాడా? పేద ప్రజలకు డబ్బులు వెళ్తా ఉన్నాయా? 30 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు శరవేగంగా కడుతున్న ముఖ్యమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నాడా? ఇన్ని లక్షల మంది పిల్లల్ని చదివిస్తూ సుమారుగా 65 లక్షల మందికి ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఉన్నాడా? పిల్లల అమ్మఒడి, ఆసరా, చేయూత, పెన్షన్, కాపునేస్తం ఇన్ని పథకాలు ఇస్తూ ప్రజల మన్ననలను పొందుతూ ఉంటే కనీసం చెప్పుకోవడానికి ఒక్క పథకం లేదు చంద్రబాబు నాయుడికి. ఎక్కడికన్నా వెళ్ళి చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఒక పథకం లేదు. నేను ఇది చేశానని చెప్పి చెప్పుకోవడానికి లేదు. ఇటువంటి దుర్మార్గమైన అచ్చెన్నాయుడు అవ్వచ్చు, ఆ ఎండుకో ఎండుకో వగైరాలు కావచ్చు. ఆర్టీసీ బస్సుల్లో అంట ఉచితంగా ఆడవాళ్ళకి ఇది మేనిఫెస్టో అంట. నీ దిక్కుమాలిన మేనిఫెస్టో ఎవడు నమ్ముతాడు రా? నీ దిక్కుమాలిన మేనిఫెస్టో చించి చంద్రబాబు నాయుడు జేబుల్లో పెట్టు. లేదు నీ దిక్కుమాలిన మేనిఫెస్టో ఉమ్మడి మేనిఫెస్టో అంటున్నారు కదా తెలుగుదేశం పార్టీ జనసేన, చంద్రబాబు నాయుడు చించేమో పవన్ కళ్యాణ్ జేబులో పెట్టమను, పవన్ కళ్యాణ్ చించేమో చంద్రబాబు నాయుడు జేబులో పెట్టమను, ఇద్దరు కలిసి కట్టకట్టుకొని పోండి. మీ మేనిఫెస్టో ఎవడరా నమ్మేది? మీ మేనిఫెస్టో ఎవడన్నా నమ్ముతాడా? 2014లో మీరు మోసం చేసిన మోసాలకి ప్రాయశ్చిత్తం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా మోకాళ్ళ మీద నడిచినా మీ పాపం పోదు. మిమ్మల్ని ప్రజలు క్షమించరు కాక క్షమించరు. మీరు ఆ రోజున చేసిన పాపాలు, మోసాలు, ఘోరాలు, మీరు మహిళలను మోసం చేశారు, రైతులను మోసం చేశారు, నిరుద్యోగ యువతను మోసం చేశారు. ఈరోజంట ఉచితంగా ప్రయాణం అంట. నువ్వు ఉచితంగా ప్రయాణం మేము చెప్పామా? మేము అన్నామా? ఈడంట పెట్టేశాడంట, మేము ముందుగా పెడుతున్నామంట, మేము చెప్పామా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మేము చెప్పామా? నీ డ్రామాలు, నీ కట్టుకథలు, నీ కల్పితాలు చంద్రబాబు నాయుడు దగ్గర అచ్చెన్నాయుడు, చంద్రబాబు నాయుడికి అచ్చెన్నాయుడు సరిపోతాడు, అచ్చెన్నాయుడికి చంద్రబాబు నాయుడు సరిపోతాడు, మా దగ్గర కాదు. నీ వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు, వెకిలి మాటలు అక్కడ సరిపోతాయి. లోకేష్ దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర, చంద్రబాబు దగ్గర మీరు చేసుకోండి. ఇక్కడ ఒక వీరుడు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే లీడర్, ఒక వీరుడు, ఒక ధీరుడు, ఒక దీశాలి. మీలాగా ఒకడు పొడి చేసేస్తే వెంటనే ఆ సీట్లో కూర్చోలా.
కష్టాలంటే తెలిసినవాడు, పేదల కష్టాలు తెలుసుకున్నవాడు, ప్రతి అడుగు ముందుకేస్తూ కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసినవాడు, కొన్ని లక్షల హృదయాల మనసుల్లో ఉన్న బాధల్ని ఆవేదనని తెలుసుకుని ఆ కష్టాల్లో, ఆ ఆవేదనలో, ఆ బాధల్లో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని గమనించి వాటిల్లో నుంచి వచ్చిందే manifesto, YSR Congress party manifesto, నవరత్నాలు. ఈరోజు అదే ప్రేమ డే వన్ నుంచి, ఆ కుర్చీలో కూర్చున్న దగ్గర నుంచి, ముఖ్యమంత్రి పీఠంలో దగ్గర కూర్చున్న దగ్గర నుంచి నేను ఏం చెప్పాను, నేను ఏం చెయ్యాలి, ప్రతి క్షణం ఆలోచన చేసి ఈరోజు ధైర్యంగా దమ్ముగా 99.5% వాగ్దానాలను నెరవేర్చి ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు సంతోషంగా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే, ప్రతి గడపలో అభివృద్ధి జరుగుతూ ఉందంటే, ప్రతి గడప ఆనందంగా ఉందంటే, ప్రతి గడపలో వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఒక్కరో నచ్చిన వాళ్ళకిచ్చి నచ్చని వాళ్ళని పక్కన పెట్టే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. 5 కోట్ల మందిని ఒకే విధంగా చూస్తూ ఉన్నాడు. 5 కోట్ల మందిని తన ప్రేమని, అభిమానాన్ని పంచుతా ఉన్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన స్వర్ణయుగం, బంగారు భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది కాబట్టే, ప్రజలు మెచ్చారు కాబట్టే మరలా one side war YSR Congress party వైపే ప్రజలంతా ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రవర్ణ పేదలు మొత్తం కూడా జగనన్న వెంట నడుస్తూ ఉన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వగైరా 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 ఎంతమంది కలిసి వచ్చినా వీళ్ళని చాప దిండు చుట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, 5 కోట్ల మంది ప్రజలందరూ కూడా మీరు ఇక్కడ పనికి రారు, మీరు ఉండేది తినేది పడుకునేది చంద్రబాబు నాయుడు ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, పవన్ కళ్యాణ్ ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, రామోజీరావు ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, TV5 Naidu ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, లోకేష్ ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో అని చెప్పేసి వీళ్ళందరినీ కూడా చాప దిండు.